హై ఫ్రెండ్స్, శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. మేషరాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది? మేషరాశి వారందరూ సింహాసనమై కూర్చోవడానికి సిద్ధంగా ఉండండి. రెండు వేల ఇరవై ఐదులో మీరు చాలా మంచి విజయం సాధించబోతున్నారు. ఇక ఇక్కడ నుంచి పాలు పాలుగా నీరు నీరుగా తీరబోతుంది. ప్రతి ఒక్కటి మీకు చాలా క్లియర్గా తెలిసిపోతుంది. అలాగే మీకు ఇక నుంచి మంచి అనేది జరగడం స్టార్ట్ అయిపోతుంది. మీకు ఎటువంటి తిరుగు అనేది ఉండదు. అలాగే దీంతో పాటుగా మీ జీవితంలో ఈ మూడు అక్షరాలు కలిగి ఉన్నవారు భయంకరంగా మళ్ళీ మిమ్మల్ని నష్టపరచడానికి ట్రై చేస్తున్నారు. అలాగే ఈ మూడు పేర్లు ఎవరితో ఏ అక్షరంతో మొదలవుతాయి, వారి యొక్క రాశి ఫలాలు ఏంటి, వారు ఎందుకు శత్రువులుగా ఉన్నారని తెలుసుకుందాం. ఇక దాంతోపాటు దీని చివరిలో అంటే వీడియో చివరిలో మనం దీని యొక్క పరిహారం కూడా తెలుసుకుందాం. ఎలా చేస్తే మీకు క్లియర్గా అర్థమవుతుందని చెప్పేసి. అలాగే మీకే శత్రుత్వం ఉందో అది ఇప్పటిది కాదు. ఎందుకంటే మీరు అనుకోవచ్చు, మేము ఎప్పుడు ఎవరికి కూడా చెడు కోరుకోము, మేము ఎప్పుడు కూడా మా పని మేము చేసుకుంటూ వెళ్తాము, అయితే మాకెందుకు ఇలా జరుగుతుంది, మాకెందుకు శత్రువులు ఉంటారు అని చెప్పి. అయితే ఈ శత్రుత్వం ఇప్పటిది కాదు, గత జన్మ నుంచి మిమ్మల్ని వెంబడిస్తూనే ఉంది. ఎలా కుదురుతుంది, ఇవన్నీ కూడా జరుగుతాయా అని చెప్పి మీరు ఆలోచించవచ్చు. అయితే దీని గురించి చాలా క్లియర్గా ఇప్పుడు నేను తెలియజేయబోతున్నాను. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చాలా క్లియర్గా ఎండ్ వరకు మీరు చూస్తేనండి, అప్పుడే మీకు ప్రతి ఒక్క ప్రశ్నకు జవాబు అనేది దొరుకుతుంది. అయితే గత జన్మల బంధం మనల్ని ఎలా వెంటాడుతుందో మీకు చెప్పడం కోసం ఒక చిన్న కథ నుంచి ఈ వీడియోను ప్రారంభిద్దాం. చాలా షార్ట్గా ఉంటుందండి కథ. ఎవరైతే అనుమానిస్తున్నారో ఇవన్నీ జరుగుతాయా అని చెప్పి దానికి సంబంధించి క్లియర్గా తెలియడం కోసమే ఈ చిన్న స్టోరీ. అయితే ఇక స్టోరీలోకి వెళ్దాము. ఒక ఊరిలో ఇద్దరు స్నేహితులు ఉండేవారు. వారు ఇద్దరు ఎంతో ప్రమా ప్రాణ స్నేహితులుగా ఉండేవారు. వాళ్ళు మంచిగా పనులు చేసుకునేవారు. వాళ్ళు ఎంత పని చేసుకున్నా ఏమి చేసినా వారు ఎప్పుడు కూడా చిన్న చిన్న కోరికలు అనేటివి తీరుతున్నాయి. కానీ వారు పేదరికం నుంచి బయటకు అనేది రాలేకపోతున్నారు. అలాగే వాళ్ళ కోరుకున్న మంచి జీవితాన్ని మళ్ళీ చూడలేకపోతున్నారు. అయితే ఇద్దరు కలిసి అనుకుంటారు, సరే ఇక్కడ ఏముంది, మనం పట్నం వెళ్దాం, అలాగే సిటీకి వెళ్ళి అక్కడ ఏదైనా మంచిగా పని చేసుకొని మనం మంచిగా డబ్బు సంపాదించుకుందాం, డబ్బు సంపాదించుకున్న తర్వాత అప్పుడు ఇంటికి తిరిగి వద్దాము అని ఇద్దరు ఆలోచన చేస్తారు. అలాగే ఇద్దరు కలిసి బయలుదేరారు. ఇక అక్కడ ఎన్నో సంవత్సరాల నుండి మంచిగా వాళ్ళు డబ్బు అనేది సంపాదించుకుంటారు. డబ్బు అయితే బాగా సంపాదించుకున్నాం కదా, మనం ఊరికి మనం వెళ్ళిపోదాం, మన ఊరి నుంచి చాలా రోజులుగా దూరంగా ఉన్నామని నిర్ణయించుకున్నాం.
ఆ ఇద్దరు వాళ్ళు వాళ్ళ ఊరికి బయలుదేరుతారు. వాళ్ళ ఊరికి బయలుదేరే సమయంలో చీకటి పడుతుంది. వాళ్ళు అనుకుంటారు, ఇప్పుడు మనం అడవిలోకి వచ్చేసాం, చీకటి కూడా పడుతుంది, బాగా అలసిపోయాం, ఇక్కడే రెస్ట్ తీసుకొని రేపొద్దున్నే మళ్ళీ బయలుదేరి వెళ్దామని అనుకుంటారు. ఇక వాళ్ళల్లో ఒక స్నేహితుడు మనం ఈ చెట్టు దగ్గర పడుకుందామని అంటాడు. వారిలోనే ఒక స్నేహితుడు, నువ్వు ఇక్కడే ఉండు, నేను తెచ్చిన ధనాన్ని నువ్వు తెచ్చిన ధనాన్ని ఇక్కడే జాగ్రత్తగా నీ దగ్గర పెట్టుకో, నేను పక్క ఊరికి వెళ్ళి మనకేమైనా తినడానికి దొరుకుతుందేమో చూసి తినడానికి తీసుకొని వస్తాను అని చెప్పి వెళ్తాడు. ఇంకొక స్నేహితుడు దానికి అంగీకరిస్తాడు. తను అక్కడే కూర్చొని ఉంటాడు. ఇంతలోనే స్నేహితుడు ఎవరైతే భోజనానికి వెళ్తారో అంతా భోజనం తీసుకొని వచ్చేటప్పుడు అతని యొక్క మనసు మారిపోతుంది. దురాలోచనకి లోనవుతాడు. మనస్సు మారి ఇప్పుడు నేను కానీ అన్నంలో విషం కలిపి నా స్నేహితుడికి ఇచ్చేస్తే వాడు ఇక్కడే తినేసి చనిపోతాడు. ఇక వాడు ధనం కూడా నాదైపోతుంది. అడవిలోనే కాబట్టి ఏదో పాము కాటేసింది అని చెప్పి ఎవరికి అనుమానం కూడా రాదు అని అనుకుని తను ప్లాన్ అయితే వేస్తాడు. ఇక దాని తర్వాత విషం కలిపిన అన్నాన్ని ఇస్తాడు. అలాగే స్నేహం మీద ఉన్న నమ్మకంతో ఆ రెండో వ్యక్తి భోజనం అయితే చేస్తాడు. తను వెంటనే చనిపోతాడు. అతడు ఇతని ధనాన్ని తీసుకొని బయటికి వెళ్తాడు ఊరికి. తన సంతోషానికి ఎంతో లైఫ్ మంచిగా స్పెండ్ చేస్తూ ఉంటాడు. ఒకరోజు మంచి అమ్మాయిని చూసి పెళ్ళి కూడా చేసేసుకుంటాడు. కానీ ఆ కొడుకు పుట్టినప్పటి నుంచి ఏదో ఒక అనారోగ్య సమస్యతో బాధపడుతూ ఉంటాడు. ఎప్పుడు చూసినా తన ఆరోగ్యం కొద్ది రోజుల పాటు కొద్ది రోజుల పాటు బాగుండదు. అలా తన వైద్యానికి ఎంతో డబ్బు ఖర్చు పెడుతూ ఉంటాడు. అలా అలా ఆ పిల్లవాడు పెద్దవాడు అవుతాడు. అయినా కూడా తన పరిస్థితి మాత్రం అలాగే ఉంటుంది. కొన్ని రోజులు బాగుంటే కొన్ని రోజులు అలాగే మామూలుగా తను తెచ్చిన డబ్బంతా కూడా వైద్యానికి సరిపోయేది. అదే కాకుండా తను బయట అప్పు కూడా చేసేవాడు. ఒకరోజు తన కొడుకు ప్రాణం విడిచిపెడతాడు. తను చాలా బాధపడుతూ ఉంటాడు. నన్ను క్షమించు, నేను ఎంతో కష్టపడినా ఎంతో డబ్బు ఖర్చు పెట్టినా నేను నిన్ను దక్కించుకోలేకపోయాను, నువ్వు చనిపోతున్నావు అని చెప్పి చెప్పగానే వెంటనే అక్కడి నుంచి ఒక సౌండ్ అనేది వినిపిస్తుంది. నేను నీ పాత స్నేహితుడి, నా డబ్బులు నువ్వే తీసుకొని నాకు విషం పెట్టి చంపావు కదా, ఆ డబ్బును తీసుకోవడానికే నేను ఈ కొడుకు రూపంలో వచ్చాను. నా డబ్బుతో పాటు ఇంకా కూడా నువ్వు అప్పు చేసేలాగా చేసి నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పాడు. ఇది వినగానే ఇంకొక స్నేహితుడికి గుండె జారినంత పని అయిపోయింది. అయితే ఈ కథ నుంచి మీరు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, రుణబంధం కర్మఫలం ఎక్కడికి పోదు. మనం ఏదైతే చేస్తామో అదే మనకు తిరిగి ఖచ్చితంగా వస్తుంది. అందుకనే మనం చాలాసార్లు వింటుంటాం కదా, ఏం చేశానో అంతా బాగానే ఉంది కదా, పోయిన జన్మలో ఏదో పాపం చేసే ఉంటాను, అందుకే ఇలా వెంబడిస్తున్నట్టుంది అని చెప్పడానికి కోసం ఈ యొక్క చిన్న స్టోరీ. నేను మీకు చెప్పినట్టుగా కొన్ని పేర్లు గలవారు మీ జీవితంలోకి మీకు ఎక్కువ ఇబ్బంది కలిగించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేర్లు ఏతో స్టార్ట్ అవుతుంది. మేషరాశిని కలిగి ఉంటారు. అలాగే రెండవ పేరు సితో స్టార్ట్ అవుతుంది. వీరు వృశ్చిక రాశిని కలిగి ఉంటారు. ఇంకొక అక్షరం ఏంటంటే ఎస్, వాళ్ళు కుంభరాశిని కలిగి ఉంటారు. ఈ మూడు అక్షరాలు కలిగి ఉన్న వాళ్ళైన పేర్లైనా సరే కావచ్చు. ఈ ఈ మీరు గమనించుకోండి, ఎవరు మీ లైఫ్లో వాళ్ళు మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత మీకు ఎటువంటి తేడా అనేది స్టార్ట్ అయింది, దాన్ని మీరు క్లుప్తంగా గమనించుకోండి. ఇక ముఖ్యంగా మీ ఇంట్లో మీకు మర్చిపోయారు, చాలామంది చెప్పేది ఏంటంటే మాకు అసలు కుల దైవం ఎవరు అనేది లేదు అని చెప్పి. దానికి మీరు చేయాల్సింది ఏంటంటే ఒక ఫ్రైడే రోజు, ఇది మీరు ఏడు రోజుల వరుసగా చేసుకోవాలండి. ఒక ఫ్రైడే రోజు పొద్దున్నే లేచి ఒక ఎర్రటి గుడ్డలో పూర్తిగా ఉన్న ఒక్క తీసుకొని దాంట్లో పెట్టేసేయండి. దాని తర్వాత దేవుని దగ్గర పెట్టేసి మీరు దీపారాధన అనేది చేయాలి. ఆవు నెయ్యితో దీపం పెట్టండి. ఇక దాని తర్వాత అదే రోజు సాయంత్రం ఇంటి మధ్యలో ఆవు నెయ్యితో దీపం పెట్టాలి. దాని ముఖం మీ సింహద్వారం వైపు ఉండాలి. అలాగే ఇక్కడ మీరు గమనించవలసింది ఏమిటి అంటే దీపం ఆవు నెయ్యి దీపం అయితే ఉండాలి. ఇక మీరు ఎర్రటి వస్త్రంలో ఒక ఒక పెట్టారు కదా, దాంట్లో చేతికి కట్టుకున్న ఆంజనేయ స్వామికి సంబంధించిన కేసరి దారం ఏదైతే ఉందో దాన్ని కూడా అక్కడ పెట్టేసేయండి. కుంకుమ పెట్టాలి, దాన్ని అమ్మవారి పటం దగ్గర పెట్టుకోవాలి. ఇక వాకిట్లో ఉన్న దీపం మీరు ఏడు రోజులు ఖచ్చితంగా పొద్దున సాయంత్రం పెట్టాలి. ఇలా చేసి మీ కులదైవాన్ని స్మరించుకోవాలి. మీరు ఎవరు మేము గుర్తుపట్టట్లేదు తల్లి, మాకు తెలియచేయండి అని చెప్పి స్మరించుకొని దండం పెట్టుకుంటూ మీకు ఏడు రోజుల వరుసగా ఇలా పొద్దున సాయంత్రం దీపం పెడితే ఖచ్చితంగా మీ కళ్ళలోకి కులదైవం వచ్చి మీకు కనబడతాడు. ఈ విధంగా ఖచ్చితంగా చేయండి. ఇలా చేస్తే మీకు తెలుస్తుంది. ఇక మీరు ఏదైతే దారంతో పెట్టి కట్టారు కదా, దాన్ని మీరు ఎక్కడైతే డబ్బులు పెట్టుకుంటారో ఆ అల్మార్లో పెట్టుకోండి. ఇక మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేటివి మీ జీవితంలోకి అస్సలు ఉండనే ఉండవు. అలాగే మేషరాశి వాళ్ళకి సాక్షాత్తు దైవశక్తి మీ ఇంట్లోకి ప్రవేశించబోతుంది. ఆల్రెడీ మీ మీద కరుణా కటాక్షం అనేది స్టార్ట్ అయిపోయింది. ఇక మీ ఇంట్లో ప్రవేశం ఒకటే మిగిలి ఉంది. మీకు ఎప్పటి నుంచో మీ మీద దైవశక్తి అనేది ఏదైతే ఉందో అది మీ చుట్టూ తిరుగుతుంది. ఆ దైవశక్తి ఎప్పుడు మీ దగ్గరికి చేరుదామా, అలాగే మీ జీవితంలో కష్టాలను గురించి చక్కగా మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని కాపాడుకుంటూ మీకు వచ్చిన ప్రతి ఒక్క ఆపదని కాపాడుతూ మిమ్మల్ని చల్లగా చూడడానికి ఆ దైవశక్తి చుట్టూ మీ పక్కనే తిరుగుతుంది. ఇక రెండు వేల ఇరవై ఐదు మీకు ఆ దైవశక్తి ఇంట్లోకి ప్రవేశించింది అని చెప్పేసి కూడా మీకు మంచిగా ఒక సంకేతం ద్వారా తెలుస్తుంది. అయితే దైవశక్తి ఎంత సైలెంట్గా అయితే మీ జీవితంలోకి ప్రవేశించిందో, మీరు కానీ ఆ దైవశక్తిని గుర్తించకపోతే మీకు జీవితంలో వచ్చిన హ్యాపీనెస్ అంతే సైలెంట్గా ఎలా అయితే ఆ దైవశక్తి ప్రవేశించిందో అంతే సైలెంట్గా తెలియకుండా వెళ్ళిపోవచ్చు. అయితే మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, మీకు వచ్చేటువంటి సంకేతాలు, దైవశక్తి ఇంట్లోకి వచ్చేసింది అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా చాలా క్లియర్గా ఎప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, వీడియోను కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు ఖచ్చితంగా చూస్తే అండి. ఇక సాక్షాత్తు దైవశక్తి మీ మీద కటాక్షం కురిపిస్తుంటే మీరు దానిని పొందవచ్చు. ఫ్రెండ్స్, రాబోయే టైంలో మీకు ఎంత మంచి అనేది జరగబోతుంది. ఎందుకంటే సాక్షాత్తు దైవశక్తి మీ చుట్టుప్రక్కల తిరుగుతుంది కాబట్టి మీకు ఎటువంటి ఆపదైనా సరే, ఎటువంటి కష్టాలైనా సరే ప్రతి ఒక్క దానితోనే తనే స్వయంగా పోరాడుతుంది. అలాగే దాని తర్వాత మీ జీవితంలో ఏదైనా రావడం అనేది జరుగుతుంది. ఇప్పటిదాకా మీరు పడిన కష్టాలు చాలు, ఇక మీకున్న కష్టాలన్నిటికీ కూడా చెక్ పెట్టేస్తుంది ఈ దైవశక్తి. అయితే ఈ దైవశక్తిని ఇంట్లోకి ఎలా ప్రవేశించింది లేదా ప్రవేశించిందా లేదా అనేది ఎలా తెలుసుకోవడం గురించి మాట్లాడుకుందాం. అప్పుడు మీకు అర్థమవుతుంది. ఆ దేవత ఇంటికి వచ్చే ముందుగా కొన్ని సంకేతాలను పంపిస్తుంది. మొదటి సంకేతం ఏమిటంటే మీ మనసు ఒక్కసారిగా ఆధ్యాత్మిక వైపు మల్లుతుంది. అంటే మీ మనసు, మైండ్ రెండు కూడా ఎక్కువ శాతంగా దేవుడి వైపే ఉంటుంది. మీరు ఎక్కువగా గుడికి వెళ్ళడానికి, అలాగే పూజ చేయడానికి దేవుడి దగ్గర ఉండే చాలు, నాకు ఎంతో ప్రశాంతత కలుగుతుంది అనే భావన అనేది మీ యొక్క మనసులోకి వస్తూ ఉంటుంది. అలాగే ఇంకొక సంకేతం వచ్చేటప్పటికి ఇంకెక్కువ శాతంగా నిద్ర అనేది ఏదైతే వస్తుందో అది బ్రహ్మ ముహూర్తంలోనే మెలకువ అనేది వచ్చేస్తుంది. మూడు నుంచి నాలుగు గంటల లోపు సమయాన్ని మనము బ్రహ్మ ముహూర్తం అని అంటాం కదా. తెల్లవారుజామునైతే మీకు తెలియకుండానే బ్రహ్మ ముహూర్తంలో మేలుకోవాలనేది మీకు సడన్గా వచ్చేస్తూ ఉంటుంది. దానికి తోడు మీరు ఎక్కువగా చెడు మాటలు మాట్లాడడం, వేరే వారి గురించి చెడుగా మాట్లాడడం, వేరే వారు ఎవరైనా సరే చెడు మాట్లాడుతున్నా కూడా మీరు ఎటువంటి పదాలు వాడుతున్నా సరే మీరు వాటిని అవి అస్సలు సహించరు. వెంటనే కోపం వచ్చేస్తుంది. కోపం అంటే అటువంటి కోపం కాదు ఫ్రెండ్స్, కానీ ఎందుకు మనుషులు ఈ విధంగా ఎలా మాట్లాడతారు, దీనికి ఇంత మాట్లాడాల్సిన అవసరం అయితే అస్సలు లేదు కదా అనే భావన అనేది మీకైతే కలుగుతుంది. అయితే మీరు ఎక్కువ శాతంగా ఒంటరిగా ఉండడానికి ఇష్టపడుతూ ఉంటారు. అయితే మీకు బాగా క్లోజ్గా ఉన్న వాళ్ళ దగ్గర కూడా ఉండడానికి మీరు ఫీల్ అవుతూ ఉంటారు. ఎక్కువ శాతంగా జనాల మధ్యలోకి వెళ్ళరు. ఎందుకంటే మీరు ఒంటరిగా లోన్లీగా ఉంటే ఆ దేవుడిని స్మరించుకుంటూ తన మీ దగ్గర ఉంటే ఇంకా ఏది అవసరం లేదు అన్న భావనలో మీరు కలిగి ఉంటారు. ఇంకా ఎక్కువ శాతంగా మీకు ఏదో ఒక డబ్బుకు సంబంధించిన కక్ష అనేది ఉంటుంది. అది కూడా మంచిగా ఉంటుంది. ఎందుకంటే ఏదైనా గుడికి లేదంటే దేనికోసమైనా సరే డబ్బులు అనేది ఇవ్వడానికి అవకాశం అనేది మీకు వస్తుంది. ఆ సమయంలో ఏ మాత్రం కూడా వెనకాడకుండా మీకు శక్తికి తగ్గట్టుగా మీ దగ్గర ఎంత అయితే ఉందో దానికి తగ్గట్టుగా విరాళం ఇవ్వడం కానీ, ఎవరైనా పేదవారికి సహాయం చేయడం కానీ, ఇటువంటి అవకాశాలు వచ్చినప్పుడు దాన్ని వదులుకోకుండా చక్కగా మీరు అలాగే చేయండి. అది కూడా మీకు ఒక శుభ సంకేతమే. దానికి తోడు ఎక్కువ శాతంగా జనాల మధ్యలో కూర్చొని వాళ్ళు మాట్లాడే అనవసరమైన మాటల మీద మీకు ఏమాత్రం కూడా ఇంట్రెస్ట్ అనేది ఉండదు. ఇక మీకు ఎంతసేపటికి సేవ భావన, అలాగే దేవుడిని స్మరించుకోవడం, మంచి మాటలు వినటం, ప్రశాంతంగా ఒంటరిగా మెడిటేషన్ చేసుకోవడం, ఎక్కువ శాతంగా పీస్ ఆఫ్ మైండ్ అనేది మీకు ఉంటుంది. అక్కడే అర్థమైపోతుంది కదా చూడండి, మానవుడు అనేవాడికి ఎప్పుడు చూసినా డబ్బు మీద ఆశ, అలాగే దురాలోచనలు కలుగుతూ ఉంటాయి. తను ఎక్కువగా నేను ఇది ఎలా పొందాలి, అది ఎలా పొందాలి అని చెప్పేసి తన మనసుని అలాగే మైండ్ని పరిగెత్తిస్తుంటాడు. కానీ ఎప్పుడైతే ఎప్పుడైతే వీటన్నిటి మీద మోహం అనేది తీరిపోతుందో మంచి దారిలో అనేది నడుస్తాడు. ఆ సమయంలోనే మనిషికి ఇవన్నీ కూడా ఎక్కువగా చేరువవుతూ ఉంటాయి. కాబట్టి ఈ సంకేతాలు అన్నీ కూడా మీకు చాలా ఈజీగా తెలుస్తాయి. ఈ సంకేతాలు మీకు రావడం స్టార్ట్ అయితే ఇక అర్థం చేసుకోండి, ఆ యొక్క దైవశక్తి మీ ఇంట్లోకి ప్రవేశించింది అని చెప్పి. ఇక ఇక నుంచి మీకు ఎటువంటి కష్టాలు ఉండవు. ఇప్పటిదాకా మీరు చేసిన ప్రత్యేక పనులైతే ఆటంకం అయితే వచ్చిందో అవన్నీ కూడా తీరిపోతాయి. ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేటివి ఉండవు. మీ ఫ్యామిలీ పరంగా కావచ్చు, అలాగే మీ ఇంట్లో మీ బిడ్డలు, మీ తల్లిదండ్రులు కావచ్చు, వారితో కూడా మీ సంబంధాలు మంచిగా మెరుగుపడతాయి. ఇక ఉద్యోగ రంగంలో వచ్చేటప్పటికి మీకు ప్రతి ఒక్కటి కూడా ఏదైతే స్టెప్ తీసుకోవాలని అనుకుంటున్నారో దానికి ఒక మంచి అవకాశం అనేది ఈ పరిస్థితి అని చెప్పుకోవచ్చు. మీకు ప్రమోషన్స్ అనేటివి ఉంటాయి, శాలరీ ఇంక్రిమెంట్ అనేది ఉంటుంది. ఇక్కడ నుంచి చెప్తున్నాను కదా, ప్రతి ఒక్క పని మీకు తెలియకుండానే ఈ పని ఇంకా జరగదు అనుకుని వదిలేసిన ప్రతి ఒక్క పనులు కూడా మీకు తెలియకుండానే సజావుగా సాఫీగా సాగిపోతూ ఉంటాయి. మీకు తెలియకుండానే ప్రతి ఒక్కటి మీ దగ్గరికి వచ్చేరువలో వచ్చేస్తుంటాయి.
అయితే ఆ దైవశక్తి ఏంటి, సాక్షాత్తు ఆ దైవశక్తి ఎవరు, అది దైవశక్తికి మనం ఏ విధంగా పూజలు అనేటివి చేసుకోవాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, సాక్షాత్తు కాళిక అమ్మవారే మీ మీద అనుగ్రహం కటాక్షం చూపించబోతున్నారు. ఆ భద్రకాళి మీ ఇంటికి రాబోతుంది. ఇక ఆమె ఇంటికి వస్తే ఇంకా మీకు ఎటువంటి కష్టాలు ఉండవు కదా, ఎటువంటి శత్రువులకు సంబంధించిన బాధలు మీకు ఉండవు. ప్రతి ఒక్క దాంట్లో పోరాడడానికి ఆ అమ్మవారు మీ ముందు ఉంటుంది. అయితే ఈ అమ్మవారు మన ఇంట్లో ఎటువంటి స్థానంలో నివసిస్తున్నారు అంటే, ఏదైతే గుమ్మం అంటే మన ఇంటికి ఈ ఇంటర్ అయ్యే ప్లేసును మనం బ్రహ్మస్థానం అని చెప్తుంటాం కదా, ఆ బ్రహ్మస్థానంలోనే అమ్మవారు నిలుచొని ఉంటారు. అయితే బ్రహ్మస్థానాన్ని మనం ఎంతో చక్కగా శుభ్రంగా ఉంచుకోవాలి. అయితే అక్కడ ఎటువంటి చెత్త చెదారము, డస్ట్బిన్, అలాగే చాలామందికి ఉన్న చాలా పెద్ద చెడు అలవాటు ఏంటంటే వాకిలికి ముందే చెప్పులను విప్పేస్తూ ఉంటారు. ఇవన్నీ లేకుండా మీరు ఆ బ్రహ్మస్థానాన్ని ఎంతో శుభ్రంగా ఉంచుకోండి. నిత్యం అక్కడ పసుపు కుంకుమలతో వాటిని చక్కగా అలంకరించుకోండి. అలాగే అమ్మవారిని ఆహ్వానిస్తూ అక్కడ ధూపం దీపం వెలిగించుకోండి. ఇక స్థానంలో తులసి చెట్టు పెట్టి పూజలు చేయండి. ఇటువంటి జాగ్రత్తలు కానీ మీరు తీసుకుంటే సాక్షాత్తు అమ్మవారి యొక్క కటాక్షం మీ మీద కలుగుతుంది. సో ఫ్రెండ్స్, ఆ సంకేతాలను గమనించండి, మీకే తెలుస్తుంది. మీకు కానీ మా ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. కాబట్టి మేషరాశి వారికి ఈ విధంగా ఉంటుంది. అందరూ జాగ్రత్తగా ఉండండి. బ్రహ్మముహూర్తంలో మేలుకు అనేది వస్తే మీకు అంతా కూడా మంచే జరుగుతుంది. అమ్మవారి అనుగ్రహం ఉంటుంది మీ పైన.